హాయ్ అండి. నేనైతే ఇయరు ప్రెగ్నెన్సీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనమాట. సో, ఇక్కడ చూడండి, ఎన్టీ స్కానింగ్ తీపిచ్చుకున్నాను. ఎన్టీ స్కానింగ్‌లో వచ్చేసి ఆడబిడ్డ, మగబిడ్డ అనేసి చెప్పవచ్చా? తెలుసుకోవచ్చా? నాకైతే తెలీదండి. మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. నా రిపోర్ట్‌ల ప్రకారము మాకైతే ఏ బిడ్డైనా పర్వాలేదండి. నాకైతే 6 ఇయర్స్ తర్వాత నేను ప్రెగ్నెన్సీ అనమాట. సో, నాకైతే కానీ కొంతమందికి తెలుసుకోవాలని ఉంటుంది కదా! వాళ్ళు అందుకనేసి మనకి లక్ష్మీదేవి వస్తుందా? లేకపోతే బాబు పుడతారనేసి నేనైతే వీడియో చేస్తున్నానండి. చూడండి, నాకైతే 11 వీక్స్ 3 డేస్‌కి అయితే ఈ ఎన్టీ స్కానింగ్ తీశారు. సో, డెలివరీ డేట్ కూడా జనవరి 5th 2024 వచ్చేసి, ఇయర్ వచ్చేసి 25 అండి. అది సిస్టంలో అయితే మారిందంట. సో, చూడండి, సింగల్ సింగిల్ లైన్ అంట. అంటే సింగిల్‌గా వచ్చేసి ఒక బేబీ అన్న, బాయ్ అన్న, బేబీ గర్ల్ అన్న ఒకరే అనమాట. చూడండి, రైట్ యూటరిన్, లెఫ్ట్ యూటరిన్ ఇవంతా కూడా మెజర్‌మెంట్స్ అనండి. ప్లెజెంటా వచ్చేసి పోస్టియర్ ఉందండి. యాక్టివిటీ చూడండి, చాలామంది చెప్తున్నారు. heart rate బట్టి ఆడపిల్ల, మగబిడ్డ తెలుసుకోవచ్చు అనేసి. నాకైతే తెలియదండి. ఇది ఎన్టీ స్కానింగ్‌లో అయితే 164 ఉందండి పీపీఎం వచ్చేసి. ఇది వచ్చేసి ఏం బిడ్డ అనేసి మీరే కామెంట్ చేయండి. నాకైతే తెలియదండి. చూడండి, 11 వీక్స్ తర్వాత వచ్చేసి ఇట్లయితే మెజర్‌మెంట్ తీసుకొని ఎన్టీ స్కానింగ్‌లో అయితే ఇలా తీసుకొని 11 వీక్స్ 3 డేస్‌కి అయితే నాకైతే ఎన్టీ స్కానింగ్ తీశారు అనమాట. సో, బీపీ చూడండి, హార్ట్ బీట్ బట్టి చెప్పవచ్చు అనేసి చాలామంది అసలైతే యూట్యూబర్లు కావచ్చు, అండ్ వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్, నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు. 164 అయితే ఉందండి ఎన్టీ స్కానింగ్‌లో అయితే నాదైతే heart rate, heart beat rate వచ్చేసి బీపీఎం చూడండి. ఇది వచ్చి రైట్ యూటరిన్, లెఫ్ట్ యూటరిన్ ఎంతెంత, రైట్ సైడ్ ఎంత ఉంది, లెఫ్ట్ సైడ్ ఎంత ఉంది బేబీ అనేసి కూడా ఇదైతే మెజర్మెంట్ తీసుకున్నారు. సో, నాకైతే తెలియదండి. మీకైతే తెలిసింటే బాయా బేబీనా అనేసి కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.